అర్థం పర్థం లేని విషయాలు చెప్పి నన్ను మోసం చేయడానికి ప్రయత్నించకు డోంట్ ట్రై టు చీట్ ఆర్ డిసైవ్ మీ బై సేయింగ్ ఆల్ దట్ నాన్ సెన్స్ అర్థం పర్థం లేని విషయాలు చెప్పి నన్ను మోసం చేయడానికి ప్రయత్నించకు డోంట్ ట్రై టు చీట్ ఆర్ డిసైవ్ మీ బై సేయింగ్ ఆల్ దట్ నాన్ సెన్స్ నిన్ను ప్రశ్నించే హక్కు నాకు లేకపోతే మరెవరికి ఉంది ఐ డోంట్ హ్యావ్ ద రైట్ టు క్వశ్చన్ యూ దెన్ హూ ఎల్స్ హ్యాజ్ ఇట్ నిన్ను ప్రశ్నించే హక్కు నాకు లేకపోతే మరెవరికి ఉంది ఇఫ్ ఐ డోంట్ హ్యావ్ ద రైట్ టు క్వశ్చన్ యూ దెన్ హూ ఎల్స్ హ్యాజ్ ఇట్ అతను అన్నిటిలోనూ వేలు పెడతాడు హీ పోక్స్ ఈజ్ ఫింగర్స్ ఇన్ ఎవ్రీథింగ్ అతను అన్నిటిలోనూ వేలు పెడతాడు హీ పోక్స్ హీజ్ ఫింగర్స్ ఇన్ ఎవ్రీథింగ్ నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అలాంటప్పుడు నేను నిన్ను ఎలా నమ్మేది సే వన్ థింగ్ అండ్ డూ అనదర్ దెన్ హౌ కెన్ ఐ ట్రస్ట్ యు నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అలాంటప్పుడు నేను నిన్ను ఇలా నమ్మేది యు సే వన్ థింగ్ అండ్ డూ అనదర్ దెన్ హౌ కెన్ ఐ ట్రస్ట్ యూ మా ఇంటికి రావడానికి వాళ్ళ స్థాయి చిన్నదిగా చిన్నదిగా ఆమె భావిస్తుంది షీ కన్సిడర్స్ ఇట్ ఈజ్ బిలో హర్ డిగ్నిటీ టు కమ్ టు మై హౌస్ మా ఇంటికి రావడానికి వాళ్ళ స్థాయి చిన్నదిగా ఆమె భావిస్తుంది షీ కన్సిడర్స్ ఇట్ ఈజ్ బిలో హర్ డిగ్నిటీ టు కమ్ టు మై హౌస్ నా అనుమతి లేకుండా లోనికి రాకూడదని మొదటి నుంచి నేను నీకు చెబుతూనే ఉన్నాను ఐ హ్యావ్ బిన్ టెల్లింగ్ యూ ఫ్రమ్ ద బిగినింగ్ నాట్ టు కమ్ ఇన్ వితౌట్ పర్మిషన్ నా అనుమతి లేకుండా లోనికి రాకూడదని మొదటి నుంచి నేను నీకు చెబుతూనే ఉన్నాను ఐ ఐ హ్యావ్ బిన్ టెల్లింగ్ యూ ఫ్రమ్ ద బిగినింగ్ నాట్ టు కమ్ ఇన్ వితౌట్ మై పర్మిషన్ లేదా వితౌట్ పర్మిషన్ ప్రస్తుతం విశాఖపట్నం హైదరాబాద్ల మధ్య బోలెడన్ని బస్సులు తిరుగుతున్నాయి currently there ఆర్ many బస్సెస్ plying బిట్వీన్ విశాఖపట్నం అండ్ హైదరాబాద్ లేదా ప్రజెంట్లీ న్యూమరస్ బస్సెస్ ఆర్ ప్లయింగ్ బిట్వీన్ విశాఖపట్నం అండ్ హైదరాబాద్ ప్రస్తుతం విశాఖపట్నం హైదరాబాద్ల మధ్య బోలెడన్ని బస్సులు తిరుగుతున్నాయి కరెంట్లీ దెర్ ఆర్ మెనీ బస్సెస్ ప్లయింగ్ బిట్వీన్ విశాఖపట్నం అండ్ హైదరాబాద్ లేదా ప్రజెంట్లీ న్యూమరస్ బస్సెస్ ఆర్ ప్లయింగ్ బిట్వీన్ విశాఖపట్నం అండ్ హైదరాబాద్ ఈ రోజుల్లో సినిమా హీరోయిన్లు ఐటమ్ సాంగ్ పేరు చెప్పి ఒళ్ళు చూపిస్తున్నారు అన్న వాస్తవం అందరికీ తెలిసిందే ఇట్ ఈస్ ఏ ఇట్ ఈస్ అన్ ఓపెన్ ఫ్యాక్ట్ టు ఆల్ దట్ ప్రజెంట్ డే సినిమా హీరోయిన్స్ ఆర్ షోయింగ్ దెర్ స్కిన్ ఇన్ ద నేమ్ ఆఫ్ ఐటమ్ సాంగ్స్ ఈ రోజుల్లో సినిమా హీరోయిన్లు ఐటమ్ సాంగ్ పేరు చెప్పి ఉల్లు చూపి ఉల్లు చూపిస్తున్నారు అన్న వాసం అందరికీ తెలిసిందే ఇట్ ఈస్ అన్ ఓపెన్ ఫ్యాక్ట్ టు ఆల్ దట్ ప్రజెంట్ డే సినిమా హీరోయిన్స్ ఆర్ షోయింగ్ దేర్ స్కిన్ ఇన్ ద నేమ్ ఆఫ్ ఐటమ్ సాంగ్స్ అతను ఐదు నిమిషాల ఐదు నిమిషాలలో తిరిగి వచ్చేస్తాడు అతను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళాడు హీ విల్ బీ బ్యాక్ ఇన్ ఫైవ్ మినిట్స్ హీ హ్యాస్ జస్ట్ గోన్ టు ది వాష్రూమ్ అతను ఐదు నిమిషాలలో తిరిగి వచ్చేస్తాడు అతను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళాడు హీ విల్ బి బ్యాక్ ఇన్ ఫైవ్ మినిట్స్ హీ హ్యాస్ జస్ట్ గోన్ టు ది వాష్రూమ్ నా కళ్ళ ముందు ఎవరైనా బాధలు పడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను ఐ కెనాట్ రిమైన్ యాజ్ మేర్ స్పెక్టేటర్ వెన్ సమ్వన్ ఈజ్ సఫరింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ నా కళ్ళ ముందు ఎవరైనా బాధలు పడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను ఐ కెనాట్ రిమైన్ యాజ్ అ మేర్ స్పెక్టేటర్ వెన్ సమ్ వన్ ఈజ్ సఫరింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ